ఉద్యమాల కిల్ల కంబం మెట్టులో ఎర్ర చెండేడమ్మ ఎర్ర చెండ బిడ్డేడమ్మా అమరవీరుల ఆశయాల బాటలోన అలు పెరుగని బాట సారే అలు పెరుగని బాట సారే కట్టే సాము నేర్పి క్రమశిక్ష నా చెప్పే కట్టే సాము నేర్పి క్రమశిక్ష నా చెప్పే ఉండే బలమును ఇచ్చినాడో మనకు ధైర్యం ఎంతో చెప్పినాడో పార్టీ కార్యకర్త కండగున్నాడు పార్టీ కార్యకర్త కండగున్నాడు ఎర్రచంద్రనే ఎగిరేసినాడు పోరాటాల బిడ్ మా పోటు ప్రసాదన్న పోరాటాల బిడ్డ మా పోటు ప్రసాదన్న పొడిసేటి పొద్దు అయినావా మా అన్న ప్రసాదన్న పోరాటాలా బిడ్డ మా పోటు ప్రసాదన్న పొడిసేటి పొద్దు అయినావా మా అన్న ప్రసాదన్నా విద్యార్థి దశలోని ఓనామాలో నేర్చి సమరశీల పోరు నడిపినాడు విద్యార్థి దశలోని ఓనామాలో నేర్చి సమరశీల పోరు పాటని నడిచిందో ఎర్ర రంగమ్మ అడుగులో అడిగేసి ఎర్ర చెండను అందుకోని ముందు నడిసే పిల్లలు చెల్లలు అక్కలు తమ్ముళ్ళు అందరూ కమ్యూనిస్టు పాటలో నడిసిన పోరాటాల బియడం మా పోటు ప్రసాదన్న పొడిసేటి పొద్దు అయినావా మా అన్న ప్రసాదన్న పోరాటాల బిట్టేయడం మా పోటు ప్రసాదన్న పొడిసేటి పొద్దు అయినావా మా అన్న ప్రసాదన్నా కార్మిక రంగము కష్టాల్లో ఉందని యూనియన్ జెండ పోరాడే హక్కులా గొంతు కయ్యిండు పోరాడే హక్కులా గొంతు కయ్యిండు ఆర్టీసీ సింగరే నీ కార్మికులకు వండగా తాను నిలిచిండు రైతు కూలీలా కూడా కట్టిండు మద్దతు ధరకై మద్దతి చెమ్మా జెండా జెండవైనావే మా పోటు ప్రసాదన్న పొడిసేటి పొత్తులున్నావే మా పోటు ప్రసాదన్నా చిరునవ్వుతోనే పలకారి బొమ్మ కల్ముషం లేని మనసు నీరన్నా నిలువెత్తు మనిషి నడిచి చచ్చి నిలువెత్తు మనిషి నడిచొచ్చుతా ఉంటే ఆ ఎల్ల తిండా ఎదురు వచ్చినట్టు అయితుంది పోరాటాలా బిడ్డ మా పోటు ప్రసాదన్నా పుడిసీటి అయినావా మా పోటు ప్రసాదన్నా కమ్మము జిల్లాలో కల తిరిగినాడు కమ్మము జిల్లాలో కల తిరిగినాడు ఊరు వాడల్లో నా ఎత్తిండు చెండను ఊరు వాడల్లో నా ఎత్తిండు చెండను అమరుల జెండాను అంది పచ్చుకుండు ఆశాలా బాధలో నా నడుచుండో ఎర్ర చెండ ఎగిరినాడే మా పోటు ప్రసాదన్న ఎగిరెట్టి చెండాలున్నావే మా పోటు ప్రసాదన్నా మౌలానా అందని కండగుండా పూనము నీ తోడు ఉన్నాడా ఎవరు ఏమన్నా ఏది కున్నాడా ఎదురొచ్చే మాయన్న యానా అన్నాడా పోరాటి దారిలు ఉన్నావా మా పోటు ప్రసాదన్నా ఎగిరేటి జెండలు ఉన్నావా మా పోటు ప్రసాదన్నా జోహార్ పోర్ట్ ప్రసాద్ గారికి జోహార్ పోర్ట్ ప్రసాద్ గారికి